ఇప్పుడు మలయాళం సినిమాలను అందరూ ఇష్టంగా చూస్తున్నారు. అందులోనూ సస్పెన్స్, క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను అసలు వదిలిపెట్టడం లేదు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా ఒక మలయాళం క్రైమ్ థ్రిల్లరే. ఇందులో సూపర్ స్టార్ Mammootty నటించడం విశేషం. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. సాధారణంగా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు ఒకే పంథాలో సాగుతాయి. అయితే ఈ మధ్యన మలయాళ దర్శకులు వీటిని మరింత ఆసక్తికరంగా తెరకెక్కిస్తున్నారు. గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే, ఊహించని ట్విస్టులతో ఆడియన్స్ను థ్రిల్ చేస్తున్నారు. ఫలితంగా ఈ సినిమాలు థియేటర్లలోనూ ఓటీటీలో మంచి ఆదరణ దక్కించుకుంటున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమా కూడా మలయాళం క్రైమ్ థ్రిల్లర్ మూవీనే. ఈ సినిమా కథ విషయానికి వస్తే, కేరళలోని ఎర్నాకులంలో వరుసగా 9 హత్యలు జరుగుతాయి. వీటి వెనుక ఒక సీరియల్ కిల్లర్ ఉన్నాడని విచారణలో తెలుస్తుంది. ఈ కేసును ఛేదించడానికి sincere and dynamic police officer Mammootty రంగంలోకి దిగుతాడు. ఈ హత్యలు చేసేటప్పుడు కిల్లర్ కొన్ని హింట్స్ వదులుతుంటాడు. అతను క్రిస్టియన్ ఎక్స్ట్రీమిస్ట్ అని, కేవలం నాస్తికులను మాత్రమే చంపుతున్నాడని తెలుసుకుంటాడు. దర్యాప్తులో భాగంగా Mammootty స్థానిక సెమినరీలోని బ్రదర్ సైమన్ను అరెస్ట్ చేస్తాడు. అతను 10 మందిని చంపాలని ప్లాన్ చేసినట్లు చెబుతాడు. కానీ ఈ కేసు ఒక ప్రీస్ట్ హత్య దారి తీస్తుంది. దీంతో డ్యూటీలో నిర్లక్ష్యం కారణంగా Mammootty సస్పెండ్ అవుతాడు. అదే సమయంలో Mammootty తమ్ముడు ఫిలిప్ అబ్రహాం తన ప్రేయసి అలీనా హత్య కేసులో నిందితుడిగా అరెస్టవుతాడు. తమ్ముడిపై ఎంతో ప్రేమ ఉన్నప్పటికీ డ్యూటీకే ప్రాధాన్యమిస్తాడు Mammootty. అయితే ఈ కుట్ర వెనక తనపై పగ పెంచుకున్న దినేష్, జాకబ్ అనే పోలీస్ అధికారులు ఉన్నట్లు Mammootty తెలుసుకుంటాడు. ఇందుకు లాయర్ డయానా కూడా విలన్లకు సహాయం చేస్తుంది. చివరకు వీరంతా కలిసి అన్నయ్య చేతుల మీదుగానే ఫిలిప్కు జైలు శిక్ష పడేలా చేస్తారు. దాంతో అన్నపై పగను పెంచుకున్న ఫిలిప్ జైలు నుంచి తప్పించుకుంటాడు. మమ్ముట్టిని చంపేందుకు ప్రయత్నిస్తాడు. మరి చివరకు ఏమైంది? ఫిలిప్ను ప్రాణంగా ప్రేమించిన అలీనా ఎలా చనిపోయింది? ఆమెను చంపింది ఎవరు? హీరోపై దినేష్, జాకబ్, డయానా ఎందుకు పగను పెంచుకున్నారు? తన తమ్ముడికి జరిగిన అన్యాయానికి హీరో ఎలా రివెంజ్ తీర్చుకున్నాడు? అంతకు ముందు సైమన్ను లాకప్లో ఎవరు చంపారు అన్న ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే ఈ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చూడాల్సిందే. ఈ సినిమా పేరు Abrahaminte Santhathikal. తెలుగులో Derek Abraham గా విడుదలైంది. Shaji Padoor తెరకెక్కించిన ఈ సినిమాలో మమ్ముట్టితో పాటు Anson Paul, Philip Abraham, Kaniha, Siddique, Renji Panicker, Yob Japi తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ప్రస్తుతం ఈ సినిమా 2 ఓటీటీల్లోనూ అందుబాటులో ఉంది. సన్ ఎత్తో పాటు MX ప్లేయర్లో అందుబాటులో ఉంది. తెలుగు వెర్షన్ కూడా స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంది. ఈ మూవీకి IMDbలో జూలై 6 10 రేటింగ్ ఉండడం విశేషం. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.